ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా యాభై ఒకటో వార్డులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. యాభై ఒకటో వార్డులో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంటి దగ్గర వాళ్ళే సాదరంగా ఆహ్వానించి మేమందరం కూడా మద్దతు ఇస్తాము, ఇది చాలా అన్యాయం, మేమందరం బీదవాళ్ళము, మా పిల్లలు రేపు పొద్దున డాక్టర్ కోర్స్ చదవాలన్నా, మేము హాస్పిటల్ పోతే ఫ్రీ ట్రీట్మెంట్ కావాలన్నా, ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా గవర్నమెంట్ తరపునే పూర్తి చేసి గవర్నమెంట్ తరపునే నడపాలి అని ప్రతి ఇంటి దగ్గర అడుగుతూ ఉన్నారు. మా బీద వాళ్ళ కడుపు కొట్టొద్దు అని చంద్రబాబు నాయుడుకు చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల మీద అభిమానంతో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తే ఐదు పూర్తి చేసి రన్ చేస్తున్నాడు. పేద పిల్లలకు ఉచితంగా వైద్య విద్య, ఉచితంగా వైద్యం అందించడానికి ఆయన ఎంతో కష్టపడి పూర్తి చేస్తే, కరోనా సమయంలో కూడా ఖర్చు పెట్టి పూర్తి చేస్తే, ఈరోజు ఇన్ని అప్పులు చేసి కూడా ఐదు వేలు ఐదు వేల కోట్లు పెట్టి కేవలము పన్నెండు మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేమని చెప్పడానికి నిజంగా చాలా సిగ్గుచేటి గవర్నమెంట్కు. వీళ్ళు పదవిలో కొనసాగడానికి కానీ ఈ గవర్నమెంట్ నడపడానికి కానీ ఏమాత్రం అర్హత లేదు. రెండు కోట్ల యాభై రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేస్తే దాంట్లో టూ పర్సెంట్ ఖర్చు పెడితే మెడికల్ కాలేజీలు అన్నీ పూర్తవుతాయి. అట్లా కాకుండా ఈరోజు అన్యాయం చేస్తున్నారు. పైగా రెండు సంవత్సరాలు స్టాఫ్కు, డాక్టర్లకు గవర్నమెంటే జీతాలు ఇస్తారంట. గవర్నమెంట్ జీతాలు ఇస్తారు, గవర్నమెంట్ స్థలం ఇచ్చా, బిల్డింగ్ గవర్నమెంట్ది, వసూళ్ళేమో ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకొని దోచుకోవడానికి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు కోటి సంతకాలు, రేపు పదో తేదీకి కోటి సంతకాలు పూర్తవుతాయి. ఇవన్నీ కూడా గవర్నర్ గారికి తీసుకొని పోయి వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కోటి మంది ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ ఉండారంటే ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకొని మానుకొని గవర్నమెంట్ తరపున నడపాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.